వీళ్ళందరూ కూడా చదువురాని సన్నాసులు అయ్యి ఉంటారు. అదేదో మన పాత సినిమాలో చూపెట్టినట్టు ఇక్కడ ఒక పుట్టుమచ్చ, లేకపోతే ఘాటు, లేకపోతే దాని మీద ఏంటిది పులిపిరికాయో, లేకపోతే కనుక ఆ గళ్ళ చొక్కా, లుంగి, ఓ రౌడీ ఫేస్ అంటే ముద్ర ఉండేది ఆ రోజున.
పిలిపిరికాయ. <chuckles> అదే. అవును. అది. అవును.
ఇప్పుడు రౌడీయిజం మంచి ఇన్షర్ట్ చేసుకుని రౌడీయిజం. ఇప్పుడు కొత్త సినిమాల్లో కూడా హీరో కంటే విలన్ అందంగా ఉంటున్నాడు.
హ్మ్.
అట్లాగే నిజ జీవితంలో కూడా చదువు రాని వాళ్ళు కాదు, చదువుకున్న దొంగలు తయారవుతున్నారు.
అవును. హ్మ్.
ఇవాళ మనల్ని సైబర్ చీటింగ్ చేయాలంటే ఎవడండి చేసేది?
హ్మ్.
చదువుకున్నోడు.
అంతే ఒకరు చదువుకున్న దొంగ.
అరే వాడెవడో జేబు దొంగతనం చేస్తే చిత కొడతాం వాడిని, ఈయన మనం కొట్టట్లా, ఈడు పట్టుకునేటప్పటికి నానా సంకలు నాకాల్సి వస్తుంది, దొరకడు.
హ్మ్. ఈడ దొరకడుగా. అసలు ముందు దొరకడు, ఈడు ఎక్కడ ఉంటాడో తెలీదు. హ్మ్.
అంటే వీడు చదువుకున్న దొంగేగా. ఇది చదువుకున్న మూర్ఖులు వీళ్ళు.
అవును.
ఈ మీమ్స్ చేసేవాడు, మీమ్స్లో వెటకారం ఉంటుంది.
అవును. హ్మ్.
ఇప్పుడు ఇదివరకు కార్టూన్లు వేసేవాళ్ళు, అది సునిశితమైన హాస్యం, జరుగుతున్న పని మీదన సునిశిత విమర్శతో కూడిన హాస్యం అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతవరకు తప్పులే.
అవును.
తర్వాత రోజుల్లో టీవీ ఛానళ్ళు కామెడీ వార్తలు పెట్టినాయి, తెలంగాణ యాసలో తీన్మారని అయ్యని అని.
హ్మ్. హ్మ్.
అందులో ఆ కంటెంట్ని గుండెల్లోకి తగిలేటందుకు ఒక వెటకారంతో చేస్తారు.
అవును.
ఇంతవరకు కూడా తప్పులేదు.
హ్మ్.
కానీ ఇప్పుడు జరుగుతున్నది అది కాదు.
అవును.
వ్యక్తిత్వ హననం, అసహ్యకరమైన పోలికలు, అసభ్యకరమైన మాటలు, ఇది చాలా జనరల్ అయిపోయినాయి.
కానీ ఒక్కటి సార్, సోషల్ మీడియా అవసరం అనేది ఈవెన్ ఫిల్మ్ ఇండస్ట్రీకి కూడా చాలా అవసరం అయిపోయింది. మొన్న మధ్య నాగ చైతన్య అనుకుంటా అన్నారు, సోషల్ మీడియాకి ఎంతో ఖర్చు పెడతా ఉంటే గానీ మన సినిమాలు హిట్ అవ్వవు, మెయిన్ దాన్ని చూసుకోవాలి. అలాగే రాజకీయాలకు కూడా చాలా అవసరం అయిపోయింది సోషల్ మీడియా. అంటే దీన్ని కంప్లీట్ గా రాజకీయాల్లో క్లోజ్ చేయగలుగుతారా అనేది కాదు, కానీ ఇప్పుడు మనం అనుకున్నది ఏదైతే ఉందో ఈ మార్ఫింగ్లు ఇవన్నీ కంట్రోల్ చేయడం అనేది రాజకీయాలు, మిగిలిన ఇండస్ట్రీల గురించి వదిలేద్దాం, రాజకీయాల్లో అది సాధ్యం అవుతుంది. అసలు సోషల్ మీడియా లేకుండానే రాజకీయాలు లేవన్నట్టు ఉన్నాయి ఇప్పుడు.
లేదండి, వ్యవస్థ.